కేవలం 99 రూపాయల నుండే అత్యాధునిక ట్రెండింగ్ వస్త్రాలను అందించే the Chennai shopping mall ఇప్పుడు మన విజయవాడలో సెప్టెంబర్ 28న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం. The Chennai shopping mall, MG road, Vijayawada.
ఇవాళ రెసిపీ చూస్తున్నారు కదండి, ఎల్లిపాయ కారం పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. 2 పాయల వెల్లుల్లిపాయలు ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకోవాలి. దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అలాగే కొత్త కారం, ఇంట్లో చేసిన కారం ఒక 3 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. పచ్చడి మరింత రుచిగా రావడానికి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. ఈ ఎల్లుల్లిపాయల మిశ్రమం ఇది ఇప్పుడు మనం దీంట్లోకి దింపేసుకుందాం. మీకు నచ్చితే కనుక దీంట్లోకి కొంచెం ఇంగు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మన ఎల్లిపాయ కారం పచ్చడి రెడీ అయిపోయింది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకి స్వాగతం. ఇవాళ రెసిపీ చూస్తున్నారు కదండి, ఎల్లిపాయ కారం పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంత అద్భుతంగా ఉంటుందంటే కోసంత నెయ్యి వేసుకుని ఈ ఎల్లిపాయ కారం పచ్చడి తింటే అద్దిరిపోతుంది అనమాట. ఎల్లిపాయ కారపొడి, ఎల్లిపాయ కారం పచ్చడి మోస్ట్ ఫేమస్ అనమాట తెలంగాణలో. ఇప్పటి వరకు ఎవరైనా సరే ఈ రెసిపీ తెలియని వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియో చూసిన వెంటనే ఒక్కసారి ట్రై చేయండి, అద్దిరిపోతుంది అనమాట. అంత టేస్టీగా ఉండేటువంటి ఈ ఎల్లిపాయ కారం పచ్చడి చాలా తక్కువ సమయంలోనే అయిపోతుంది, అలాగే ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే అయిపోతుంది. సో ఇంకెందుకు లేట్, రెసిపీ ఎలా ప్రిపేర్ చేసేయాలో చూసేయండి. 2 పాయల వెల్లుల్లిపాయలు ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకోవాలి. దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అలాగే కొత్త కారం, ఇంట్లో చేసిన కారం ఒక 3 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. దీనికి ఎల్లిపాయ కారం పచ్చడికి ఎస్పెషల్లీ ఏంటంటే కారం టేస్ట్ సూపర్ ఉండాలండి. మనం ఇంట్లో చేసుకున్న కొత్త కారం వేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. వేడి వేడి అన్నంలోనే చేసుకుంటే కనుక సూపర్ ఉంటుంది. మనకి ఇంట్లో సరుకులు ఏమీ లేనప్పుడు ఇలా వెల్లుల్లిపాయలు ఉంటే కనుక చక్కగా ఇలా పచ్చడి చేసుకుని తింటే అద్దిరిపోతుంది అనమాట. ఇప్పుడు నేను దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర వేసుకొని ఇప్పుడు మనం రోట్లో అయితే రోట్లోనేనండి, లేదు అంటే కనుక ఇట్లా ఇలాగ మిక్సీ గిన్నె ఉంటే కనుక మిక్సీ జార్లో ఇలా మూత పెట్టేసి మెత్తగా కాదు అలానే గరుగ్గా కాదు, కొంచెం కచ్చాపెచ్చాగా రోట్లో వేసి దంచితే ఎలా ఉంటుంది అలాంటి టెక్స్చర్ వచ్చేంత వరకు మిక్సీని పల్స్ మోడ్లో పెట్టి మిక్సీ చేసుకుందాం. దీంట్లో కొంచెం ఒక చుక్క ఆయిల్ వేసి నేను ఒకసారి గరుగ్గా ఇలా పట్టుకున్నానండి. మనకి ఇలా కనిపిస్తేనే బాగుంటుంది కొంచెం. సో ఇప్పుడు ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని పక్కన పెట్టేద్దాం. ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ మీరు దీంట్లోకి కావాలంటే పల్లి ఆయిల్ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పల్లి ఆయిల్ లేకపోతే కనుక నార్మల్ రిఫైండ్ ఆయిల్ వేసుకోండి. రిఫైండ్ ఆయిల్ పచ్చడి కాబట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. పోపు సామానం వేసుకుందామండి. పచ్చడి మరింత రుచిగా రావడానికి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇక్కడ నేను వెల్లుల్లి రేకలు వేస్తున్నానండి. దంచుకున్న వెల్లుల్లి రేకలు వేసి దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకున్న వెంటనే 2 ఎండుమిర్చి తీసుకొని దాన్ని ఇలాగ బ్రేక్ చేసి ఇలా వేసేసుకోండి. వేసుకొని ఒకసారి చక్కగా ఇలాగా కలిపేసుకోండి. కలిపేసుకున్నాక ఇప్పుడు మనం ఈ ఎల్లుల్లిపాయల మిశ్రమం ఇది ఇప్పుడు మనం దీంట్లోకి దింపేసుకుందాం. మీకు నచ్చితే కనుక దీంట్లోకి కొంచెం ఇంగువ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంగువ ఫ్లేవర్ ఎవరైనా నచ్చలేని వాళ్ళు ఉంటే కనుక స్కిప్ చేసేసుకోవచ్చు. నేనైతే వేయడం లేదు, కానీ చాలామందికి ఇంగువ అంటే ఇష్టపడతారు. ఇష్టపడే వాళ్ళు కూడా వేసుకోవచ్చు అని చెప్తున్నాను. అప్పటికప్పుడు చక్కగా చేసేసుకునేటువంటి ఈ వెల్లుల్లి కారం పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. మంచి రంగు, ఆ వాసన, మంచి వెల్లుల్లిపాయల కమ్మదనం, అసలు వాసన వస్తుంటుంటేనే మనకి నోరు ఊరిపోతుంది అనమాట. అలా కోసంత నెయ్యి చుక్క వేసుకుని ఈ వెల్లుల్లి కారం వేసుకొని తింటే అదిరిపోతుంది. తెలంగాణలో ప్రతి ఒక్కరూ వెల్లిపాయ కారపొడి, వెల్లిపాయ కార పచ్చడి ఇలాగ అన్నీ కూడా చేసుకుంటారు. చాలా రుచిగా ఉంటుంది. రుచితో పాటు ఆరోగ్యం కూడానండి. చూసారా, చక్కగా ఎర్రటి మన ఎల్లిపాయ కార పచ్చడి రెడీ అయిపోయింది. ఇది 2 నిమిషాల పాటు ఇలా సన్నని సెగ మీద మంట సన్నగా సెగ పెట్టుకుని దాంట్లోకి కొంచెం ఇటు అటు కలుపుకుంటే మన ఎల్లిపాయ కార పచ్చడి రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి కనుక మీరు ఎవరైనా సరే ఇప్పటి వరకు దీని రుచి చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్రత్యేకంగా ఒకరోజు దీనికోసం కేటాయించుకుని చేసుకోండి, అదిరిపోతుంది. పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏం అక్కర్లే, మన ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా చేసేసుకోవచ్చు. నిమిషాల్లో అయిపోయే పని అనమాట. అలాగే రుచి కూడా అద్దరిపోతుంది. ఈ వెల్లిపాయ కార పచ్చడి నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Misan Vantillu channel subscribe చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.